హాయ్ అండి, ఇవాళ నేను చికెన్ స్వీట్ కార్న్ సూప్ చేస్తున్నాను. దానికి కానీ చికెన్ ఉడకపెట్టేసుకొని ఇలా పీసులు పీసులు చేసేసుకోవాలండి. అలానే ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, ఒక కప్పు స్వీట్ కార్న్ ఉడకపెట్టి తీసేసుకున్నానండి. రెండు ఎగ్స్ టూ ఎగ్స్ వైట్ మాత్రం తీసుకున్నానండి. అలానే రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోరు. ఇప్పుడు మనం ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. కొంచెం బటర్ వేసుకొని క్యాప్సికమ్, స్వీట్ కార్న్, చికెన్ అన్నీ వేసేసుకొని ఒక five to ten minutes fry చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అయితే టేస్ట్ అయితే బాగుంటుంది సూపు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి ఇందులో వేసేసుకోవాలండి. అలానే మనకు సూపు ఏ క్వాంటిటీ కావాలో దానికి తగినట్టుగా వాటర్ తీసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలండి. ఇప్పుడు మనం దీనికి సరిపడే సాల్టు, అలానే కొంచెం షుగర్ వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది బాగా ఉడికిన తర్వాత ఎగ్ వైట్ కూడా వేసేసుకోవాలండి. వేసుకొని రెండు నిమిషాలు కలుపుకుండా అలా ఉంటే ఎగ్ వైట్ బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఇంకో రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించేసుకోవాలండి. ఉడికిన తర్వాత ఇందులో కొంచెం వైట్ పెప్పర్ వేసుకుంటున్నాను. సూపుల్లోకి వైట్ పెప్పర్ అయితే చాలా బాగుంటుందండి. ఇంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ స్వీట్ కార్న్ సూప్ అండి. ఇప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుందాము. హెల్దీ అండ్ టేస్టీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.